బిగ్ బాస్ సీజన్ 9లో డబల్ ఎలిమినేషన్లో భాగంగా గౌరవ్ బలయ్యాడనే చెప్పాలి. ఇక గౌరవ్ బిగ్ బాస్ స్టేజ్ మీదకు తీసుకొచ్చిన నాగార్జున వెంటనే ఏం గౌరవ్ నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా ఇంత త్వరగా వస్తావని అంటే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, కానీ ఇంకొక వారం ఉండుంటే బాగుండేది, ఎందుకంటే కనుక మా ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి వచ్చి ఉండేవారు, కానీ మిస్ అయ్యాను అంటే అప్పుడు నువ్వు గేమ్ ఆడి ఉంటే ఇలా బయటికి వచ్చేవాడివి కాదు కదా గౌరవ్ అంటూ నాగార్జున చిన్నపాటి డైలాగ్ వేసి మరి నీ జర్నీ చూసేద్దామా అంటే ఎస్ సార్ అంటే తర్వాత గౌరవ్ జర్నీ వీడియో వేసిన తర్వాత గౌరవ్ కొంచెం ఎమోషనల్ అయ్యాడు. సరే గౌరవ్, మరి నీ జర్నీ వీడియో చూసావు కాబట్టి మన కోసం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వెయిట్ చేస్తున్నారు, మరి వాళ్ళతో వాళ్ళు చేసిన తప్పులపై అలాగే వాళ్ళతో మార్చుకోవాల్సిన క్వాలిటీస్ గురించి చెప్తావా అంటే షూర్ సార్ తప్పకుండా చెప్తాను అంటే ఇక గౌరవ్ని మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి చూపించడంతో ఒక్కసారిగా హాయ్ గౌరవ్ అంటూ పలకరించారు. ఇక ఇందులో భాగంగా ముందుగా మరి ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తావు గౌరవ్ అంటే, ఇమాన్యుయల్ ఒక సెల్ఫిష్ సార్, ఎందుకంటే బిగ్ బాస్ బ్లెస్సింగ్ పవర్ ఇచ్చారో ఆ పవర్ని నాకు చెప్పకుండానే నాకు అసలు తెలియకుండానే తను నా పవర్ని ఎలా యూజ్ చేసుకుంటాడనేది నాకు అర్థం కాలేదు. సో ఎదుటోళ్ళ గురించి కూడా ఆలోచించకుండా తనే బాగుండాలి, తనే ఇది అవ్వాలని చెప్పి నా స్పెషల్ పవర్ ఏదైతే వాడేశాడో ఇమాన్యుయల్, నువ్వు నిజంగా సెల్ఫిష్ అంటూ మొత్తానికి ఇమాన్యుయల్ పై ముద్ర వేశాడు గౌరవ్. దీంతో ఇమాన్యుయల్ అది కాదు బ్రో అంటే ఎనఫ్, నువ్వేమి నాకు చెప్పొద్దు, నిజానికి చెప్పాలి అంటే నువ్వు కామెడీ పరంగా బాగా చేసినప్పటికీ కూడా టాస్క్ల పరంగా బాగా ఆడినప్పటికీ కూడా నువ్వు ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తూ ఉంటావు. నువ్వు మొన్న నా లైఫ్లో ఎలా చేసావు నాకు తెలియకుండానే నా పవర్ వాడేసుకున్నావు. అలాగే తనుజతోనే క్లోజ్గా ఉంటూ తనుజనే నామినేషన్లో చేశావు. అలాగే భరణి గారితో క్లోజ్గా ఉంటూ భరణి గారినే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పంపించావు. చూసావు కదా నువ్వు ఎంత సెల్ఫిషో, నేను చూపిస్తాను అంటూ మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద ఇమాన్యుయల్ని బ్యాట్ చేశారనే చెప్పాలి గౌరవ్. ఇక తనుజ వంతు వచ్చేసరికి మరి తనుజ కోసం ఏం చెప్తావంటే, తనుజ నువ్వు గేమ్ వైజ్ చాలా బాగా ఆడతావు, కానీ నువ్వు ఒకే ఒక విషయంలో డిసప్పాయింట్ అయిపోతావు. ఆ విషయం ఏంటి అంటే ఎవరైనా గనక నీకు సపోర్ట్ చేయకపోతే నువ్వు వాళ్ళని హేట్ చేస్తూ ఉంటావు. అలా కాకుండా నీకు సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా వాళ్ళని నువ్వు లవ్ చేస్తూ ఉంటే గనక నీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో నువ్వు మొత్తానికి ఒక లేడీ శివంగిలాగా కెప్టెన్ అయ్యావు చూడు, అది సూపర్. ఇంకొంచెం నీ గేమ్ని ఇంప్రూవ్ చేసుకుంటే నువ్వు బిగ్ బాస్ సీజన్ 9 క్వీన్, అలాగే తోపు, అలాగే విన్నర్ అంటూ తనుజ కోసం అయితే చాలా బాగా చెప్పుకొచ్చాడు గౌరవ్. సో మరి రీతు గురించి ఏం చెప్తావు అంటే, రీతు నువ్వు ఏదైతే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటావో దానివల్ల నీకు పెద్దగా ఇది కాకపోయినా అవతల వాళ్ళకి చాలా మైనస్ అవుతుంది. లాస్ట్ టైం ఏదైతే సంచాలక్గా డెమోన్ పవన్ కోసం ఫ్లిప్ అవుతూ ఉన్నావో అలాంటి నిర్ణయాలు కొంచెం తగ్గించుకొని నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ పెట్టుకుంటే బాగుంటుంది అంటూ కళాఖండిగా చెప్పాడు రీతుకి. సో మరి ఫైనల్గా సంజన గారి కోసం ఏం చెప్తావంటే, సంజన గారు కూడా ఒక చీటర్ సార్. ఎందుకంటే అసలు నేను వచ్చిన తర్వాత నిఖిల్ అండ్ అలాగే నాకు ఆవిడ బాగా సపోర్ట్, కానీ లాస్ట్ టైం ఏదైతే సంజన గారు కెప్టెన్సీ టాస్క్లోని మొత్తానికి నిఖిల్కి యాపిల్ పెట్టింది చూడండి, అది కూడా నాకు నచ్చలేదు. సో సంజన గారు మీరు హౌస్లో ఉన్నారు అంటే కేవలం మీరు కంటెంట్ ఇస్తున్నారని కాదు, ఇమాన్యుయల్ మీరు ఉండటం వల్ల ఆయన ఓటులు మీకు పడుతున్నాయి తప్ప ఆయన ఫ్యాన్స్ మీకు ఇస్తున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు అంటూ సంజన గారు మీరు గేమ్ ఏం ఆడట్లేదు అంటూ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు బిగ్ బాస్ స్టేజ్ మీద గౌరవ్. మరి ఫైనల్గా బిగ్ బాస్ స్టేజ్ మీద గౌరవ్ మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి.